గద్దర్ ఫ్యాన్ని. బండనక బండి గట్టి 16 బండ్లు కట్టి బండ్ల వస్తావు కొడుకో అని పాడుతుంటానండి.
వాళ్ళ నాన్నకి మ్యూజిక్ అంటే ప్రాణం, అందుకే దానికి జిక్కి అని పేరు పెట్టారు. మీ అందరికంటే ఇదే బాగా పాడుతుంది.
ఏ సైడ్ ఎక్కించే, బి సైడ్ నాకు వదిలే.
అది కాదురా, ఏ సైడ్ అమితాబ్ బచ్చన్,
బి సైడ్ బచ్చనే.
ఓకే.
నా చివరి ప్రియురాలు జిక్కీకి మొదటి ప్రేమ లేఖ. సినిమాల్లో ప్రేమ అయితే పాటల్లో చెప్తారు, కానీ ఇది నా జీవితం కదా, అందుకే నా మాటల్లోనే చెప్తున్నాను. ఆ రోజు చిక్కుకున్నది నీ కొంగు కాదు, నా మనసు కూడా. ఒక ముడి నీది, ఒక ముడి నాది. ముచ్చటగా మూడో ముడి ఆ దేవుడిదైతే అంతకంటే ఇంకేం వద్దు. నిన్నక్కడ చూసినప్పటి నుంచి.